అందరికీ నమస్కారం, welcome to our channel. Rajasekhar Reddy covert అభిమాని అనుకోవచ్చు అనుకుంటా మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. mudragada padmanabha Reddy ఒకప్పట్లో కాపు ఉద్యమ నాయకుడు, ఇప్పుడు కులం మార్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూలోడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి కూలోడు అని మాట్లాడుతున్నావు అంటే ఆయన అలాగే కూలోడు మాదిరిగానే చేస్తూ ఉన్నాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి విసిరేటటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి కుక్కలాగా జగన్మోహన్ రెడ్డి ఇంటి పంచన దేబిరిస్తూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కొన్ని పదవులను అనౌన్స్ చేయడం జరిగిందనమాట. పిఏసి అంటే పొలిటికల్ అడ్వైజరీ అని చెప్పేసి ఏదో పదవులు ఇచ్చాడు. అందులో ఈ mudragada padmanabha రెడ్డిని కూడా నియమించడం జరిగింది. వీళ్ళందరికీ హెడ్గా అఫ్ కోర్స్ సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టారనుకోండి. అయితే తనని ఆ పొలిటికల్ అడ్వైజరీలోకి తీసుకున్నందుకు గాను మన mudragada padmanabha రెడ్డి గారు మళ్ళీ ఆయన రేంజ్లో అండి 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 అనుకుంటూ లెటర్ రాయడం జరిగింది. ఆయన ఏం రాస్తాడంటే, ఈ దఫా అధికారంలోకి వచ్చి పది కాలాల పాటు మీరే పాలన చెయ్యాలండి, ఇంకా ఎవరు కూడా ముఖ్యమంత్రి పీఠం వైపు ఆశపడకుండా మీరు చెయ్యాలి. ఆయన గారు అట్లనే ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నేనే సీఎం అని చెప్పేసి పదకొండు సీట్లకు పరిమితమై బెంగళూరు ప్యాలెస్లో వండుకుంటే నీ గోలేందో మధ్యలో మాకైతే అర్థం కాలే. నిన్ను కాపులు ఎలేశారు, రెడ్లు యాక్సెప్ట్ చేయరు. నువ్వు ఏ కులంలో ఉండావు, నువ్వు ఏ రకమైనటువంటి ఉద్యక ఉద్యమకారునివి, నీకు నిన్ను నమ్మి ఎవడు ఓట్లు వేస్తాడు, నువ్వు బలోపేతం చేస్తావా? అసలు నిన్ను నమ్మి నీ ఇంట్లో వాళ్ళే జగన్మోహన్ రెడ్డికి ఓట్లేరు. నీ బిడ్డ చీకొట్టి బయటికి వెళ్ళిపోయింది, మొఖాన ఊసి బయటికి వెళ్ళిపోయింది. mudragada ముద్దుగడ, నువ్వు ఎంత పల్లెని తీసుకొని గెరటి తీసుకొని టప్ప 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 కొట్టి జగనన్నను సీఎం చేయండి జగనన్నను సీఎం చేయండి అంటే ఏం ఉపయోగం ఏం లేదు. కాపులా నిన్ను నమ్మరు, రెడ్లు నిన్ను అసలు దగ్గరికే రానీరు. ఇంకా నువ్వు క్రైస్తవునివే కాదు, వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు, రెడ్లను ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు, కాపులను ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలను అయితే అసలు నువ్వు దేకలేవు కూడా, ఎందుకంటే వాళ్ళు నిన్ను దగ్గరకు కూడా రానీరు. అసలు నీ వల్ల వైసీపీ పార్టీకి సున్నా ప్రయోజనం. నువ్వు పోయి సలహాలు ఇస్తావు జగన్మోహన్ రెడ్డికి, మీరే ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డికి సలహాలు. ఎందుకంటే ఆ పార్టీ శాంతం సంఖ నాకిపోవడానికి సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ mudragada padmanabham ఇట్లాంటి వాళ్ళు మహా గొప్ప గొప్ప మనుషులంతా పొలిటికల్ అడ్వైజరీలోకి వచ్చారు. కాబట్టి ద నేను చెప్తా ఉన్నాను ప్రజలారా, దయచేసి గుర్తుపెట్టుకోండి నా మాటని. జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం అయిపోవడానికి కారణం కూడా వీళ్ళంతా. జగన్మోహన్ రెడ్డే ఒక దిక్కు అంటే ఆ దిక్కు వెనకాల ఈ దిక్కు అంతా చేరారు ఇంకా వరుస పెట్టి. వీళ్ళంతా పొలిటికల్ అడ్వైజరీలంట. ఏమని పొలిటికల్ అడ్వైజ్ ఇస్తారు మీరు? కోడి కత్తితో సగం దింపించుకున్నావు కదా, ఈసారి దొక్కల్లో ది దింపించుకో అని చెప్పేసి అడ్వైజ్ ఇస్తారా? బాబాయిని వేసినట్టు ఎవరినన్నా గుయ్యి కనిపించమంటారా?
లేదంటే కులాల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ఆలోచనలు చేయమని చెప్పేసి అడ్వైజులు వేస్తారా? ఏమి అడ్వైజులు ఇస్తారబ్బా మీరు? మీకున్న రాజకీయ పరిజ్ఞానం ఎంత, మీరు చేసేది ఏంది, ఏంది అత్యంత? మళ్ళా ఈయన గారు పేదవారికి ఆక్సిజన్ అందించే మీరు ఈ దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పీఠం వైపు ఎవరు కన్నెత్తి చూడని విధంగా పరిపాలన చేయాలంట. ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఈ రెండు పదాలు వింటే చాలు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలకు షివరింగ్ వస్తుంది భయంతో. ఐదు సంవత్సరాలు చేతిలో పెడితేనే వాళ్ళ వాళ్ళు తాగేటట్లు పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ బుద్ధుంటే జగన్మోహన్ రెడ్డి చేతిలో పోయి పరిపాలన పెడతారా mudragada? నువ్వు చేయాల్సింది ఏందన్నా ఉంటే నీ తక్షణ కర్తవ్యం ఏందో తెలుసా? వెళ్ళి నీ కూతురు కాళ్ళు పట్టుకో, క్షమించి బిడ్డ ముసలి ముప్పన నాకు ఇంత మూడు మెతుకులు అన్నం పెట్టు అని చెప్పేసి ఆ పిల్ల కాళ్ళు పట్టుకో. అది నువ్వు చేయాల్సింది. జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇస్తే నీ సలహాలు ఆయన తీసుకుంటాడు అనుకుంటున్నావు ఏంది? అసలు నిన్ను ఇంట్లో కన్నా రాణిస్తాడా? ఏదో నామకా వాస్తే సొసైటీకి అట్లా నీ పేరు పెట్టాడు కానీ నువ్వు పెద్ద సించుకునే అంత ఏం ఉండదు. జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చొని ఇదిగో జగనన్న ఈ పని చేయి ఈ పని చేయి అని చెప్పేద్దామని చెప్పేసి తెగ కలలు కంటున్నావేమో, అంత సీన్ లేదమ్మా, గేట్ లోపలికి కూడా రాని నిన్ను, గుర్తుపెట్టుకో. ఇది ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.